Hanika, మొన్న నువ్వు ఇన్స్టాగ్రామ్లో హ్యాపీ బర్త్డే అన్నయ్య అని చెప్పి స్టేటస్ పెట్టినావు కదా, పెట్టినావా? ఎవరి కోసం పెట్టినావు?
పవన్ కళ్యాణ్ అన్నయ్యకి.
అన్నయ్యనా? అన్నయ్య అవుతాడా నీకు? అన్నయ్య అవుతాడా? తెలుసా నీకు పవన్ కళ్యాణ్ అన్నయ్య? చూస్తావా సినిమాలు? ఇష్టమా నీకు? ఒకసారి మళ్ళీ చెప్పవా happy birthday?
Happy birthday Pawan Kalyan అన్నయ్య.
అన్నయ్య మీకు అన్నయ్య అవుతాడా? పవన్ కళ్యాణ్ అన్నయ్య ఎలా అంటాడు? Wow super, వచ్చా నీకు?
ఇంకోసారి చెయ్.
ఓకే, సో ఇంకోసారి చేయి ఒకసారి. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ అదేనా?
రెండు సార్లు అయినా చేతులు.
ఓ గుడ్. ఇంకోటి నువ్వు పాటలు కూడా బాగా పాడతావంట కదా Hanika, కదా? పాటలు బాగా పాడతావంట కదా నువ్వు? ఒక్క పాట పాడరా నా కోసం?
అమ్మ
నువ్వు పాడు, నేను డాన్స్ చేస్తా.
ఉమ్, ఉమ్, పాడుతున్నా.
అమ్మ పాడే జోల పాట అమృతని కన్నుల తీయనంట, అల అమ్మ పాడే లాలి పాట, నేనెలులి పాలి దేవుడులంట, రెండు జాబిల్లు విచ్చి రెండు బుగ్గలు గిల్లేసి, రెండు జాబిల్లు విచ్చి రెండు బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టే అమ్మ నాన్నలా వినిపిస్తే అమ్మ తెలివేలా, అమ్మ పాడే నేల పాట, అమృతాని కన్నుల తీయనంట.
Very good.
Super super. So నీ చాక్లెట్ ఇవ్వాలి ఇప్పుడు నేను?
తర్వాత తీసుకుంటానని చెప్పు.
గుడ్ గర్ల్. ఇప్పుడు తీసుకుని తర్వాత తీసుకో.
తర్వాత
తర్వాత తర్వాత ఇవ్వాలా? సరే, ఒక చాక్లెట్ ఫస్ట్ చేతిలో పట్టుకో.
ఉమ్.
Good girl Hanika. So నువ్వు ఇంకేమేం చేస్తావు? స్కూల్కి వెళ్తున్నావా డైలీ? వెళ్తున్నావు. మీ టీచర్ ఏమంటుంది ఊరికే నిన్ను హోంవర్క్ రాయకుంటే?
చేస్తున్నా.
పక్కా చేస్తున్నావు హోంవర్క్? పక్కా. మమ్మీ చేపిస్తుందా, నాన్న చేపిస్తాడా?
మమ్మీ.
చేపిస్తుందా? ఎప్పుడైనా మీ మమ్మీ నేను కొట్టిందా? నిజం చెప్పాలి. నిజం చెప్తే ఇంకో చాక్లెట్ ఇస్తా. కొట్టిందా మమ్మీ?
నిజం నిజం.
నిజం కొట్టిందా మీ మమ్మీ?
కొట్టే
ఇంకో చాక్లెట్ ఇస్తా. ఇప్పుడు నిజం చెప్పు.
కొట్టే కొట్టే కొట్లే కొట్లే
ఇంకోటి ఇస్తా, ఇంకోటి ఇస్తా.
కొట్లే
మస్తు నేను అక్కడ అన్ని ఇస్తా నిజం చెప్తే.
కొట్లే
ఒక తిట్టిద్దా అన్నాడు.
కొట్లే?
తిట్టింది.
తిట్టిందా?
ఏదో అక్కడ బరస్ట్ అవ్వాలి కదా, అందుకే అడుగుతున్నా.
ఏమ ఏమని తిట్టింది?
అందిస్తున్నా మనడికి.
ఏమని తిట్టింది?
వద్దులేమ్మా.
చెప్, ఏమని తిట్టింది మమ్మీ?
నాకు నోరు అయిపోతుంది.
చెప్పాలి. చెప్తే మొత్తం ఫుల్ చాక్లెట్స్ నీకే.
మమ్మీ తిట్టదు కదా నిన్ను? తిట్టదు మమ్మీ అసలు.
తిట్టే
Very good girl.
ఆగు. మమ్మీ మోటివేట్ చేస్తుంది కదా నేను. సరే నాన్న తిడతాడా?
తిట్టాట
నాన్న కూడా తిడతాడా? సరే నాన్న ఏమని తిడతాడు చెప్పు ఇప్పుడు.
నాన్న
తిట్టాడా? తిట్టాడు. ఏమని తిడతాడు మీ నాన్న? చెప్తే నీకు I five చాక్లెట్స్ ఇస్తా, ఫైవ్ వెంటనే ఇస్తా.
తెలియదు.
పిల్లలు ఒక్కరు బయటికి వెళ్ళొచ్చా?
వెళ్ళకూడదు, దొంగలు ఎత్తుకుపోతారు.
ఎందుకు? దొంగలు ఎత్తుకెళ్తారా? ఎవరు చెప్పారు?
నాకు తెలుసు,
ఎలా తెలుసు నీకు?
నేనే తెలుసుకున్నా.
అవునా? ఎప్పుడైనా ఎత్తుకపోయారా నిన్ను? ఎందుకు బయటికి వెళ్ళావా నువ్వు? మరి నేను డైలీ బయటనే ఉంటా కదా, నన్ను ఎవరు ఎత్తుకపోరేంది?
డైలీ చిన్న పిల్లల్నే
మరి నేను చిన్నపిల్లగానే కదా.
కాదు,
మరి
పెదవలవే
చిన్నపిల్లగాని కాదా నేను?
పెదవలవే చిన్నవాళ్ళనే పెదవలవే చిన్నవాళ్ళనే పెద్దవాళ్ళవే చిన్నవాళ్ళనే పెద్దోడు
నువ్వు, నేను, నువ్వు, నేను, నువ్వు, మీ డాడీ, మమ్మీ,
పెద్దది పెద్దోడు
నేను, నువ్వు.
చిన్నోడు.
Good girl. So నిజంగా వెరీ గుడ్.
పప్పీస్ కరుతి అని చెప్పు. బయటికి వెళ్తే పప్పీస్ కరుతి అంటావు కదా, అలా చెప్పు.
బయటకు వెళ్తే పప్పిస్ కలుస్తాయి
కరుస్తాయి పప్పీస్ ఉన్నాయా? పప్పీస్ మీ ఊరి దగ్గర?
ఉంటారు.